విషాదం మిగిల్చిన వ్యవహారం. మరో విద్యార్థి ఉదయ్ కుమార్ మృతదేహం లభ్యం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని gajuladdineproject Sanjeevaiah Sagar దగ్గర తీవ్ర విషాద సంఘటన చోటు చేసుకుంది. ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన చెన్నారెడ్డి ఉదయ్ కుమార్లు మండల పరిధిలోని ఎర్రకోట సమీపంలోని ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్నారు. నిన్నటి రోజు మధ్యాహ్న సమయంలో సమీపంలో గోనెగండ్ల మండలం gajuladdineproject సందర్శనకు వెళ్లారు. ఇటీవల కురిసిన వర్షాలకు ప్రాజెక్ట్ నిండడంతో ఒక్క గేటు ఎత్తి 300 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. గేట్లు దిగువన లోతు ఉందని హెచ్చరిక బోర్డులు ఉన్నప్పటికీ నీటి నిల్వ ఎక్కువగా ఉండడంతో ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్లిన విద్యార్థులకు ఈ విషయం తెలియక నీటిలో దిగారు. నీటి ప్రవాహానికి కొట్టుకొని పోయి ఈత రాకపోవడంతో నీటిలో మునిగి గల్లంతయ్యారు. సమీపంలో ఉన్నవారు ఈ విషయం గమనించి అధికారులకు సమాచారం అందించారు. గోనెగండ్ల పోలీసులు గజ ఈతగాళ్లను రంగంలోకి దించి గాలింపు చర్యలు చేపట్టారు. కాసేపటికి చెన్నారెడ్డి అనే విద్యార్థి మృతదేహం లభించింది. మరొకరి కోసం గాలింపు చర్యలు చేపట్టిన రాత్రి కావడంతో తిరిగి ఉదయం గాలింపు చర్య చేపట్టారు. ఉదయం ఉదయ్ కుమార్ మృతదేహం కూడా నీటి నుండి పైకి తీసుకొచ్చారు. చేతికొచ్చిన బిడ్డలను విగత జీవులుగా చూసి ఆ విద్యార్థుల తల్లిదండ్రులు విలపించిన తీరు చూపర్లకు కంటతడి పెట్టించింది. తాజా అప్డేట్స్ కొరకు GGL Newsను సబ్స్క్రైబ్ చేసుకోండి.